చూడండి, మేము దద్దోజనం చేస్తున్నాము. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, తాలింపు అంతా వేసేసుకున్నాను. కొంచెం కలుపుకుందాము, కొంచెం వేడిగా ఉంది. చూడండి, ఉప్పు వేసుకుంటున్నాను తగినంత.
ఇదిగో అన్నం కాలుతుందండి. చల్లారితే మనం పెరుగు కలుపుకుందాము. చూడండి, లీటర్న్నర పెరుగు ఉంటుంది, రెండు కలిపి. మాట్లాడు.
చూడండి, పెరుగు వేసుకుంటున్నాను నేను. చూడండి, పెరుగంతా కలిసిపోయింది అన్నంలోకి. ఇగో నేను పల్లీలు వేపేసి ఉంచుకున్నాను, ఇవి వేసుకుంటున్నాను. బాగుంటాయి పల్లీలు వేసుకుంటే. చూడండి, అయిపోయింది. మేము కొంచెం మాకు స్పైసీ చాలా చాలా పోయినా ఊరు మిరపకాయలు నంచుకొని తింటాం.
చాలా బాగుంటాయండి దద్దోజనంలోకి, చాలా రుచిగా ఉంటాయి.
చాలా దీంట్లోకి చాలా బాగుంటాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.